ప్రజాపాలనలో ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం సరైన విధానం కాదని తెలంగాణ బచావో మూమెంట్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు కోటగిరి ఉషారాణి అన్నారు. సైదాబాద్ పరిధిలోని న్యూ బాలాజీ నగర్ సర్వే నెంబర్ 110లో నివసిస్తున్న 11 ఇళ్లను ఎండోమెంట్ అధికారులు సీజ్ చేయడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ చర్యల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, పిల్లలు పాఠశాలకు వెళ్లలేకపోతున్నారని, మహిళలు మనోవేదనకు గురవుతున్నారని తెలిపారు. కొందరు రాత్రిపూట రోడ్లపై నిద్రించాల్సిన పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. వారు ప్రభుత్వానికి నీటి, విద్యుత్ బిల్లులు, మున్సిపల్ పన్నులు చెల్లిస్తున్నారని, చట్టబద్ధంగా రిజిస్ట్రేషన్ జరిగిందని పేర్కొంటూ అయినప్పటికీ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగడం అన్యాయమని విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి కొండా సురేఖ స్పందించి పేద ప్రజలకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి డిమాండ్ చేస్తూ, హెచ్చరిస్తూ వీళ్ళ పైనే ఉంటాం. వీళ్ళు
బాలాజీ నగర్, నువ్వు బాలాజీ నగర్ సార్ మాది. 30 సంవత్సరాల సంధి ఇక్కడ ఉంటున్నాము మేము. ఏమి
అర్ధరాత్రి వచ్చి తోచేసి మా సామాన్ అంతా బయట పెట్టేసి మమ్మల్ని ఎలగొట్టి తాళాలు వేసిర్రు సార్.
చేయలేదు, డైరెక్ట్ వాళ్ళకి లాక్లు వేసిర్రు. మరి లాక్లు వేసి వాళ్ళ జీవితాల
అమానసంగా రాత్రిపూట వచ్చి నైట్ పూట 3 గంటలకి ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా పిల్ల పాపల్ని, చిన్నపిల్లల్ని వాళ్ళని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఎందుకంటే వాళ్ళకి తినడానికి తిండి లేదు, కూర్చోవడానికి ఏది లేదు. మనం ప్రజాస్వామ్యం అంటున్నాం, ఏడిపోతుంది, ఎటుపోతుంది? విఆర్ఓ కాదు, ఎంఆర్ఓ కాదు, మీరు గవర్నమెంట్ కాదు, ఎండోమెంట్ కాదు, ఎవరైనా సరే అందరూ సమానం, ప్రజలం, ప్రజాపాలన ఇది. మీరు అందరూ ఎటుపోతున్నారు? 10 రోజులు అయింది. వీళ్ళు వెంచర్ల స్థలాలు కొనుక్కున్నామంటున్నారు, అడ్డగోలుగా రోడ్డు మీద పెట్టుకోలేదు. వాళ్ళ దగ్గరికి రండి, లీగల్గా ఏమన్నాయో చెక్ చేయండి. చెక్ చేసి ఫస్ట్ వాళ్ళకి వెంటనే న్యాయం జరగాలి. ఎండోమెంట్ కిందకు వచ్చింది కాబట్టి సురేఖ అక్కన్ గారు కూడా డిమాండ్ చేస్తున్నాం మేము. ప్రజల పాలన అంటున్నారు మీరు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడిన ప్రజలకి వాళ్ళకి తిండి లేదు, నీళ్లు లేవు, స్కూల్ లేవు. రేపు ప్రయోజనం అయ్యే పిల్లలు వీళ్ళు ప్రయోజనం ఏమిస్తున్నారు మీరు? రేపు మనకి ఎటు పోతుంది మంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వాళ్ళ గోస చూస్తుంటే నిజంగా కూడా నిద్రపట్టని పరిస్థితులు. వెంటనే వాళ్ళని ఒక సొల్యూషన్ చెప్పాలి. మీరందరూ సొల్యూషన్ చెప్పకుంటే ఎవరైతే ఇబ్బంది పెట్టిరో వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి. మా డిమాండ్ ఇది. అంటే ఇంకొకసారి హైదరాబాద్ సిటీలోనే కాదు, ఎక్కడ కూడా ఇట్లాంటి అన్యాయాలు జరగకూడదు. ఏదన్నా ఉంటే ముందు రోజే మీరు వాళ్ళకి లీగల్గా మీరు కమిటీలాగా వేసి కూర్చోబెట్టి మాట్లాడి లీగల్గా మరి మాట్లాడి చేయాల్సిన పనులు అర్ధరాత్రిగాడ రౌడీలా గూండాలా ఎవరో మీరు వచ్చి ఇంత నైట్ పూట పిల్లలందరినీ బయటికి తీసుకురావాల్సిన అవసరం ఏముంది? వాళ్ళని చూడండి, ఒక తల్లి చెప్తా ఉంది వాళ్ళ ఆయన చనిపోయాడంట ఈ హడావుడి వల్లనే. ఇప్పుడు పిల్లల భవిష్యత్ పాడైతుంది. వెంటనే ప్రభుత్వం స్పందించాలి, లేకుంటే అందరం కూడా కట్టకట్టుకుని మేమందరం గల్లీ నుంచి ఏడికైనా మేము రావడానికి రెడీగా ఉన్నాం. పక్కా ఇళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఏదున్నా మీరు లీగల్గా చూసి వాళ్ళ ఏదైతే డిమాండ్ ఉందో దాన్ని మీరు సరిచేయాలని చెప్పి మా ప్రార్థన విజ్ఞప్తి. రేవంత్ రెడ్డి అన్న గారు మీ వరకు ఈ సమాచారం చేరవేస్తున్నాము. ఇక్కడ చాలా బాధపడుతున్నారు. మీరు ప్రజారాజ్యం అన్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మీరు ఆలోచన చేయండి. మీరు ఆలోచన చేసి ఆ తల్లిల బాధ, పిల్లల బాధ ఆలోచన చేయమని చెప్పి రేవంత్ రెడ్డి అన్న గారికి మా యొక్క డిమాండ్ని పంపిస్తా ఉన్నాం. అంటే నీళ్ళు వచ్చినాయి, డ్రైనేజ్ వచ్చింది, కరెంటు బిల్లు నడుస్తున్నాయి. ఇదంతా ప్రభుత్వం తీసుకోవట్లేదా డబ్బులు? ఇవన్నీ ప్రభుత్వం తీసుకునేటప్పుడు తెలవలేదా? ఈ ఇళ్ళు సరైనవి కావని అప్పుడు ఏమైంది? నీళ్ళు ఇచ్చినప్పుడు ఏమైంది? కరెంట్ ఇచ్చినప్పుడు ఏమైంది? ఇవన్నీ ఏమైంది? అప్పుడు ఏమైంది? రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి అంటున్నారు. ఈ అమ్మల పరిస్థితులు చూడండి. ఒకసారి మీరు ఆలోచన చేయాలి, పెద్ద మనసు చేసుకోవాలి. వీళ్ళని వెంటనే మీరు వీళ్ళకి ఏ అయినా కానీ ఇళ్లల్లోకి పంపించే విధంగా మీరు ఆలోచన చేస్తారని మేము నమ్ముతూ.